అందరికి నమస్తే welcome to saaf seedha mucchata. నేను చెప్తానే ఉంటే ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టడని ఒకనాటి భాగోతానికి మూతి మీసాలు కొరిగించుకున్నట్టు ఒక తారీఖు జీతాలు ఇస్తామని దండిగా పేపర్లలో యాళ్ళు ఇచ్చి సాటింపేసుకుండ్రు, పాలాభిషేకాలు చేయించుకుండ్రు. మరి తర్వాత నెల నుంచి ఒక తారీఖు జీతాలు వేస్తుండ్రా అంటే ఆ ఒక్కటి అడగొద్దంటుండ్రు. జీతం ఎప్పుడు పడుతుందో ఆ భగవంతుడికే తెలియాలి అంటాండ్రు. పన్నెండు తారీఖు వచ్చింది కానీ హోంగార్డులకు ఇంకా జీతాలు రాలేదంటే కాంగ్రెస్ వాళ్ళ ఆర్భాటాలకు చేతులకు ఎంత తేడా ఉంటుందో చూడుండ్రి. ఎవరికైనా జీతాలు ఒక్క తారీఖే ఇస్తారు, కానీ ఒక్క తారీఖు జీతాలు ఇచ్చి మేమేదో ఘనకార్యం చేసినామన్నట్టు సాటింపేసుకొని డబ్బు కొట్టుకున్నారు ముఖ్యమంత్రి గారు. ఇక పోనీ డబ్బు కొట్టుకున్న దానికి ఏమన్నా చక్కగా చేస్తుండ అంటే అది లేదు. ఫిబ్రవరి పన్నెండు తారీఖు వచ్చినా ఇంకా హోంగార్డులకు కొన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు జీతాలు పడలే. అసలే చిన్న చితక జీతాలు, అవి కూడా ఆలసంగిస్తే ఇంటి కిరాయిలు, ఎచ్చలం మసాలాలు, ఇక బడి ఫీజులు, బండ్ల పెట్రోలు, చిట్టీలు, మిత్తులు, లోన్లు ఇవన్నీ ఎట్లా కట్టుకుంటారు? ఒక తారీఖే జీతం ఇస్తున్న సర్కారు అని తెగ నీలిగిండ్రు కదా, మరి ఏమైనా ఆ గప్పాలని ప్రశ్నిస్తారు ఇదంతా చూస్తున్నోళ్ళు. ఒకటి రెండు డిపార్ట్మెంటుల్లో కొద్ది మందికి ఒకటి తారీఖు జీతాలు వేసి చేతులు దులుపుకుంటుర్రు తప్ప ఒక తారీఖు జీతాలన్నీ జూట మాటలని ఉద్యోగులే చర్చించుకుంటాండ్రు. కరోనా టైంలో దునియానే ఆగమైంది. రూపాయి పుట్టక మనుషులు ఎంత పరిశాన్ అయినరో, ట్రాన్సాక్షన్లు ఏం నడవక సర్కారుకు ఆమ్దాని కూడా పడిపోయింది. గా టైంలో కూడా జీతాలు ఆపకుండా జర ఆలస్యమైనా సరే ఇచ్చిన ఘనత kcrది. కానీ అట్లిచ్చినా కూడా జీతాలు ఇవ్వకుండా దిగిపో kcr అని ఎక్కిరిచ్చింది ఎవరు? మరి ఇప్పుడు నువ్వే సీఎం ఉన్నావు కదా, ఒక తారీఖు జీతాలు ఇచ్చుడు చేతగానప్పుడు నువ్వు కూడా దిగిపోవాలి కదా revanth reddy అని గట్టిగా సొట్లు పెడుతుండ్రు ఒక తారీఖు జీతాలు రాని ఉద్యోగులు. ఇదే ముచ్చట మీద హరీష్ సార్ కూడా ఆన్లైన్ లో గట్టిగానే సొట్లు పెట్టిండు. మరి దున్నపోతు మీద వాన పడ్డట్టే అవుతుందా, ఏమన్నా గదిలి వాళ్ళకి జీతాలు వేసే ఇగురం చేస్తారా అన్నది చూడాలి.